అయితే ఈ ఇన్ఫెక్షన్స్, సెక్షువల్ ఇన్ఫెక్షన్స్ అనేది రావటానికి గల కారణం ఏమిటి అని అంటే, ఎవరైతే ఎక్కువ మందితో, అంటే ఒక్క వైఫ్తోనే కాకుండా బయట వాళ్ళతోనో లేకపోతే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ముగ్గురు నలుగురితో సెక్షువల్గా ప్రొటెక్షన్ లేకుండా సెక్షువల్గా కలుస్తారో అటువంటి వాళ్ళలో ఈ ఇన్ఫెక్షన్స్ రావటం అనేది చాలా కామన్గా ఉండే ఒక ప్రాబ్లము. అండ్ ఇన్ఫెక్షన్స్ రావడానికి సెకండ్ రీజన్ వచ్చేసి, ఎవరిలో అయితే ఈ పెన్నిస్ పైన ఉన్న స్కిన్, ఫోర్ స్కిన్ టైట్గా ఉండి ఫ్రీగా వెనక్కి వెళ్ళట్లేదు, అండ్ డైలీ వాళ్ళు స్నానం చేసేటప్పుడు ఆ స్కిన్ని వెనక్కి పుల్ చేసుకొని క్లీన్ చేసుకోవట్లేదు, అటువంటి వాళ్ళలో కూడా ఈ సెక్షువల్ ఇన్ఫెక్షన్స్ రావటం అనేది చాలా సాధారణంగా జరిగింది. అండ్ ఇంకొంతమందిలో యూరినరీ ఇన్ఫెక్షన్స్, అంటే వాళ్ళకి యూరిన్లో పాస్లో ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల, లేకపోతే యూరినరీ బ్లాడర్లో ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల, లేదా కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ ఉండటం వలన కొన్నిసార్లు ఆ ఇన్ఫెక్షన్స్ కూడా ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్కి కారణమైద్ది అనమాట.